మ్రుత్యు జ్వాల చార్మినార్ గుల్జార్ హౌస్ వద్ద ఘోర అగ్ని ప్రమాదం. మృతులు ఎనిమిది మంది చిన్నారులు, ఐదుగురు మహిళలు, నలుగురు వృద్ధులు. ఐదుగురు చిన్నారులను పట్టుకొని కూర్చున్న మహిళ, అందరూ ఊపిరాడక మృతి. పదిహేడు మంది మృతి. స్థానిక వ్యాపార ఇంట్లో ఉదయాన్నే చెలరేగిన మంటలు, భయంతో ఒకే గదిలోకి వెళ్లి తలుపులు మూసేసుకున్న పది మంది. పొగ వేడి కారణంగా అపస్మారక స్థితిలోకి ఆసుపత్రికి తీసుకెళ్లేసరికే వారిలో చాలామంది మృతి. పక్క భవనం గోడలకు రంధ్రాలు చేసి ప్రమాదం జరిగిన భవనం లోపలికెళ్లిన అగ్ని మాపక సిబ్బంది. ఫైర్ ఇంజన్లో నీళ్లు లేవు, అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు. ఉస్మానియాలో మంత్రులపై మృతుల బంధువులు ఆగ్రహం. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం, fire D G Nagireddy. Short circuit జరిగిన ఆనవాళ్లేమీ లేవు, సిఈ చక్రపాణి. ఒకళ్ళు డిక్లేర్ చేసిరు ప్రమాదం జరిగిందని, ఇంకొకళ్ళు లేదు అన్నారు. త్వరగా ఇది తేల్చాలి. ఏ కుళ్ళు కుతంత్రం జరిగిందో, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు ఇంకా మన ఇండియాలోనే ఉన్నారో, మన హైదరాబాద్లోనే ఉన్నారో త్వరగా వెతికి వాళ్ళని పట్టుకోవాలి. లేదా పడనోళ్ళు ఎవరైనా, వాళ్ళకి పడనోళ్ళు ఎవరైనా చేసి ఉండ చేసి కూడా ఉండొచ్చు. దయచేసి ప్రభుత్వం, పోలీసులకి విన్నపం, వాళ్ళు ఎవరో పట్టుకోవాలి, వాళ్ళని పట్టుకోవాలి. సి సీఎం తీవ్ర దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, బాధిత కుటుంబాలకు ఫోన్లో రేవంత్ పరామర్శ. ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశం. సంఘటన స్థలానికి భట్టి, పొన్నం, దామోదర. మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల పరిహారం, క్షతగాత్రులకు యాభై వేలు ప్రధాని మోదీ. ఎన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళ ప్రాణం తిరిగి వస్తుందా? హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర, ఇద్దరిని అరెస్టు చేసిన రాష్ట్ర ఏపీ పోలీసులు. నిందితులకు ఐఎస్తో సంబంధాలు, భారత్ సిమ్ కార్డులతో పాక్లో వాట్సాప్, సైబర్ నేరగాళ్లు ఉగ్రవాదుల చేతికి నెంబర్లు. ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరుతో అసోం, రాజస్థాన్, తెలంగాణలో ఏకకాలంలో దాడులు. ఏడుగురి అరెస్టు, తొమ్మిది వందల నలభై ఎనిమిది సిమ్ కార్డుల స్వాధీనం. తొమ్మిది వందల నలభై ఎనిమిది అమ్మ కొడుకులు. సంగారెడ్డిలో పట్టుబడ్డ మొఫిసిల్ ఇస్లాం. పాక్లో లష్కర్ ఉగ్రవాది సఫీ ఉల్లా హతం. సింధ్ ప్రావిన్స్లో గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు. భారత్లో జరిగిన పలు దాడుల్లో కీలక పాత్ర. త్వరగా ఇంకా ఉన్నారు, ఇక్కడ ఇక్కడనే ఉన్నారు. అసలు అట్లాంటి ఛాయిస్ వాళ్ళకి మనం పట్టుకోవాలి ఎవరైనా సరే.